Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి. అదేవిధంగా ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్లోని nallapadu నాటుకోళ్ల సంత అండి. ప్రతి శుక్రవారం అనేది ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మంచి రకాల జాతులు అనేవి దొరుకుతూనే ఉంటాయి. అన్ని రకాలకు సంబంధించిన బ్రీడ్స్ అనేవి వస్తూ ఉంటాయి. సంతలో కొనుక్కోవాలనుకున్నా అమ్ముకోవాలనుకున్నా మనకి ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల లోపు అనేది ఈ మార్కెట్ అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరైనా కొనుక్కోవాలి అమ్ముకోవాలనుకున్న వాళ్ళు ఉదయం ఎర్లీగా వచ్చినట్లయితే ఈ సంతలో కొనుక్కోవటానికైనా అమ్ముకోవటానికైనా అవకాశాలు అయితే ఉంటాయండి. ఇక్కడ రేట్ల పరంగా చూసుకున్నట్లయితే మనకి ఒక్కొక్కటి రేట్లు ఎలా ఉన్నాయి అయితే మీకు ఈ వీడియోలో రూపంలో మీకు అందించడానికి అయితే ప్రయత్నిస్తాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అనేది అయితే కన్ఫామ్గా ఇవ్వండి. ఛానల్కి కొంచెం సపోర్ట్ ఇచ్చిన వారు అయితే అవుతారు. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూగా వీడియో అనేది చూద్దాం. దీని రేట్ వచ్చి మనకి ఐదు వేల రూపాయలకి అయితే ప్రైజ్ అయితే చెప్పారండి. ఐదు వేల రూపాయలు, కొద్ది గొప్ప డిస్కౌంట్ అనేది ఉంటుందని చెప్పారు. పాంచ్ హజార్ రూపాయ కా ప్రైజ్ బతాయే భాయ్ ఇస్కా, థోడా బహుత్ డిస్కౌంట్ భీ హోగా. దీని ధర చూసుకున్నట్లయితే మనకి మూడు వేల రూపాయలకి అయితే ప్రైజ్ అయితే చెప్పారండి. మూడు వేల రూపాయలు, తీన్ హజార్ రూపాయ కా ప్రైజ్ బతాయే భాయ్ ఇస్కా. దీని రేట్ వచ్చి మనకి పదిహేను వందల రూపాయలకి అయితే చెప్పారండి. పదిహేను వందల రూపాయల ప్రైజు, కొద్ది గొప్ప డిస్కౌంట్ బి ఉంటుందని చెప్పారు. पंद्रह सौ रुपये का प्राइस है भाई इसका, थोड़ा बहुत डिस्काउंट भी होगा बोल रहा है। इसका पास నెంబర్ లేంగే. దీని ధర చూసుకున్నట్టు మనకి పదిహేను వందల రూపాయలకి అయితే చెప్పారు. దీని ధర చూసుకున్నట్టు మనకి రెండు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారు. రెండు వేల ఐదు వందల రూపాయలు, దో హజార్ పాంచ్ సౌ రూపాయ కా ఇస్కా ప్రైజ్ है భాయ్. దీని రేటు చూసుకున్నట్టు మనకి పన్నెండు వందల రూపాయలుగా ప్రైజ్ అయితే చెప్పడం జరిగింది. పన్నెండు వందల రూపాయలు, బారా సౌ రూపాయ కా ప్రైజ్ है భాయ్ ఇస్కా, బారా సౌ. దీని ధర చూసుకున్నట్టు మనకి పదిహేను వందల రూపాయలకి అయితే చెప్పారండి. పదిహేను వందల రూపాయలు, పంద్రా సౌ రూపాయ కా ప్రైజ్ है భాయ్ ఇస్కా, పంద్రా సౌ కా. ఈ రెండు కలిపి మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పడం జరిగిందండి. నాలుగు వేల ఐదు వందల రూపాయలు రెండు కలిపి, దోనో మిలాకే आपको चार हजार पाँच सौ रुपये का प्राइस बताए भाई, चार हजार पाँच सौ रुपये का. अच्छा है. దీని ప్రైస్ చూసుకున్నట్టు మనకి రెండు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగిందండి. రెండు వేల రూపాయలు, దో హజార్ రూపాయ కా ప్రైస్ బతాయే భాయ్ ఇస్కా.
దో హజార్ రూపాయ కా ప్రైజ్ హై భాయ్ ఇస్కా. ఇవన్నీ ఇప్పుడు ఏవైతే చూపించా కదా, ఇవన్నీ అన్న కోళ్ళేనండి. ఇక్కడ అన్న సంతలో కోళ్ళు అనేవి మంచి రీజనబుల్ ధరలకు అనేవి ఇస్తూ ఉంటారు.
కాటా కూడా ఇస్తారు.
అదేవిధంగా కాటా రేటుకి కూడా ఇస్తారండి. ఇగో ఇక్కడ కోళ్ళు అనేవి చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇట్లా తీసుకొచ్చేది.
కేజీ నాలుగు వందల రూపాయలు.
ఇగోండి కాటా కూడా దగ్గరలోనే పెట్టారు. ఇవన్నీ కాటా రేటుకి కేజీ వచ్చి ఫర్ కేజీ వచ్చి మనకి నాలుగు వందల రూపాయలకి అయితే ఇస్తారు.
కేజీ నాలుగు వందల రూపాయలు
చిన్న చిన్న కోళ్ళు అయితే పుంజులు కానీ పెట్టలు కానీ చిన్న చిన్నవి కేజీ వచ్చి మనకి నాలుగు వందల రూపాయలకి అయితే ఇస్తారు. ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇవన్నీ ఆటోలో వేసుకుని వచ్చి మనకన్నా ఇక్కడ అనేవి సంతలో అమ్ముతూ ఉంటాడు. మీకేమైనా కేజీ లెక్క కావాలన్నా కానీ ఇతనికి కాల్ చేసినట్లయితే మీకు ఎన్ని కేజీలు కావాలనేది ఆర్డర్ అయితే ఇచ్చుకొని మీరు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు.
డెలివరీ చేస్తాం.
అదేవిధంగా మీరు తీసుకోవాలి అనుకుంటే కొద్ది గొప్ప అమౌంట్ అనేది అయితే అన్నకైతే కన్ఫామ్గా వేయాల్సి ఉంటుంది. దేనికంటే అతను మీ మీద భరోసా పెట్టుకొని అతను తీసుకొని వస్తాడు కాబట్టి మీరు కొద్ది గొప్ప అమౌంట్ వేస్తే ఇన్ని కేజీలు కావాలని మీకు ఏర్పాటు అయితే చేస్తాడు. అన్న నెంబర్ అనేది తీసుకుందాం. అన్న ఏ ఊరు అన్న మంది?
దాచిపల్లి అన్న,
దాచపల్లి. ఇది అన్నది విలేజ్ వచ్చి దాచపల్లి. ఏ మండలం అన్నది?
అది దాచిపల్లి మండలమే, మండలం గుంటూరు జిల్లా.
దాచపల్లి మండలమే, గుంటూరు జిల్లా. దాచపల్లి మండలం, గుంటూరు జిల్లా. ప్రతి శుక్రవారం అనేది అన్న నెంబరు ఇస్తానే ఉన్నాం మనం వీడియోలో. అదేవిధంగా ఈరోజు కూడా మనం నెంబర్ అయితే తీసుకున్నాం. అన్న మా మీ నెంబర్ చెప్పరా?
Seven double nine five nine five three six five zero.
Seven double nine five nine five three six five zero. ఇది వచ్చి అన్న కాంటాక్ట్ నెంబర్ అండి.
అని.
కేజీ లెక్క కావాలన్నా ఇస్తారు. అదేవిధంగా జాతి మంచి పుంజులు కావాలన్నా మీకు అరేంజ్ చేస్తారండి. ఓకే ఓకే అన్న. దీని ధర చూసుకున్నట్టయితే మనకి రెండు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారండి. రెండు వేల ఐదు వందల రూపాయలు. దో హజార్ పాంచ్ సౌ రూపాయ కా ప్రైస్. దో హజార్ పాంచ్ సౌ రూపాయ కా ప్రైజ్ భాయ్. దీని ధర చూసుకున్నట్టయితే మనకి రెండు వేల ఐదు వందలు అండి. దీని రేటు కూడా మనకి రెండు వేల ఐదు వందలు. దో హజార్ పాంచ్ సౌ రూపాయ కా ప్రైజ్ భాయ్ ఇస్కా. దో హజార్ పాంచ్ సౌ కా. దీని ధర చూసుకున్నట్టు మనకి ఆరు వేల రూపాయలకి అయితే చూడటం జరిగింది. ఆరు వేల రూపాయలు. ఛే హజార్ రూపాయ కా ప్రైజ్ భాయ్ ఇస్కా. ఛే. దీని ధర చూసుకున్నట్టయితే మనకి రెండు వేల రూపాయలకి అయితే చూడటం జరిగిందండి. రెండు వేల రూపాయలు. దో హజార్ రూపాయ కా ప్రైజ్ బతాయా భాయ్ ఇస్కా. దీని రేటు చూసుకున్నాడు మనకి పదిహేను వందల రూపాయలకి అయితే చెప్పారండి. పదిహేను వందల రూపాయలు. పంద్రా సౌ రూపాయ కా ప్రైజ్ భాయ్ ఇస్కా.
దీని ధర చూసుకున్నట్టయితే మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలకి అయితే చెప్పారు. రెండు వేల ఎనిమిది వందలు, దో హజార్ ఆట్ సౌ రూపాయ కా ప్రైస్ బతాయా భాయ్ ఇస్కా. దీని ధర చూసుకున్నట్టయితే మనకి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్పారండి. ఇదొకటి అదొకటి రెండు కలిపి దాని ధర కూడా అంతే, దీని ధర కూడా అంతే, రెండు వేల ఎనిమిది వందల రూపాయలు. దో హజార్ ఆట్ సౌ రూపాయ కా ప్రైస్ బతాయా భాయ్ ఇస్కా భీ. నమస్తే అండి. ఈ అన్న దగ్గర కోళ్ళు అనేవి ఉంటా ఉంటాయి ఎప్పుడు కంటిన్యూగా ఈ అన్న అనేది అమ్ముతూ ఉంటారు. ఈ కోడే కాదు, ఇంకా మంచి మంచి జాతులు అయితే అన్న దగ్గర అనేవి ఉంటా ఉంటాయి. ఈ అన్న నెంబర్ అనేది తీసుకోవడానికైతే ప్రయత్నిస్తాను. అన్న ఏ ఊరు అన్న మంది?
కనగిరి.
కనిగిరి, ప్రకాశం జిల్లా కదా అన్న?
అవును,
ప్రకాశం జిల్లా కనిగిరి అండి ఇతుంది. ఈ అన్న దగ్గర మేము ఇంతకుముందు చెప్పినట్టుగా కంటిన్యూగా కోళ్ళు అనేవి అమ్ముతూ ఉంటారు. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తారన్న ఎవరైనా ఫోన్ చేసి కావాలని అంటే?
బల్క్గా అయితే పంపిస్తాం. ఒక మూడు నాలుగు ఉంటే పంపిస్తాం.
మూడు నాలుగు అయితే పంపిస్తారు బల్క్గా అయితే, ఒకటి రెండు అయితే పంపించడం కష్టమా, సింగిల్గా అయితే కష్టం అంటారు.
సింగిల్గా అయితే కష్టంగా ఉంటుంది.
ఓకే, మీ దగ్గర ఏ ప్రైస్ నుంచి ఉంటాయి అన్న రేట్లు? అంటే ఎంత కాస్ట్ నుంచి ఉంటాయి?
లో కాస్ట్ వచ్చేసి పదిహేను వందలు,
పదిహేను వందల కాడ నుంచి హై రేంజ్ ఎంత?
హై రేంజ్ ఎనిమిది వేల వరకు ఉంటాయి. ఎనిమిది
ఎనిమిది వేలు వరకు. పదిహేను వందల కాడ నుంచి ఎనిమిది వేలు దాకా అయితే ప్రైజ్ అయితే ఉంటాయి అని చెప్పారు. ఇది అన్నది ప్రకాశం జిల్లా కనిగిరి అండి. అన్న నెంబర్ అనేది కాంటాక్ట్ నెంబర్ అనేది తీసుకుందాం. అంతా మీ ఫోన్ నెంబర్ చెప్పరన్నా?
nine eight four eight zero
Nine eight four eight zero nine three two six five.
nine three two six five.
ఇది వచ్చి అన్న కాంటాక్ట్ నెంబర్ అండి. ఎవరైనా కోళ్ళు కావాలనుకుంటే అన్న కా కాల్ చేసినట్లయితే మీకు కోళ్ళకు సంబంధించిన అప్డేట్ అయితే ఇస్తూ ఉంటారు. ఓకే, thank you అన్న. దీని రేటు చూసుకున్నట్టయితే మనకి మూడు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగిందండి. దీని ప్రైస్ చూసుకున్నట్టయితే మనకి మూడు వేల రూపాయల రేటు, తీన్ హజార్ రూపాయ కా ప్రైస్ బతాయి భాయ్ ఇస్కా. ఈ అన్న దగ్గర ఇంకా చాలా కోళ్ళు అనేవి ఉన్నాయి, అవి కూడా చూపిద్దాం. దీని ధర కూడా మనకి మూడు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. మూడు వేల రూపాయల రేటు, తీన్ హజార్ రూపాయ కా ప్రైస్ బతాయి భాయ్, తీన్ హజార్ రూపాయ కా ప్రైస్ ఇస్కా. దీని ధర వచ్చి మనకి మూడు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పడం జరిగిందండి. మూడు వేల ఐదు వందల రూపాయల ప్రైజు, తీన్ హజార్ పాంచ్ సౌ రూపాయ కా ప్రైజ్ బతాయా భాయ్, తీన్ హజార్ పాంచ్ సౌ రూపాయ కా.
కొద్ది టైం ఉంది, నెలాఖరు నుంచి.
దీని ధర చూసుకున్నట్టు మనకి మూడు వేల రూపాయలకి అయితే చూడటం జరిగిందండి. మూడు వేల రూపాయల ప్రైజు. తీన్ హజార్ రూపాయ కా ప్రైజ్ బతాయా భాయ్ ఇస్కా. దీని ధర చూసుకున్నట్టు మనకి ఐదు వేల రూపాయలకి అయితే చూడటం జరిగిందండి. ఐదు వేల రూపాయలు. పాంచ్ హజార్ రూపాయ కా ప్రైజ్ బతాయా భాయ్ ఇస్కా. దీని ధర చూసుకున్నట్టయితే మనకి దీని ధర చూసుకున్నట్టయితే మనకి రెండు వేల ఐదు వందలకి అయితే చూడటం జరిగింది. రెండు వేల ఐదు వందలు, దో హజార్ పాంచ్ సో రూపాయ కా ప్రైజ్ అబ్బాయి. దీని ధర చూసుకున్నట్టయితే మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే చూడటం జరిగింది. నాలుగు వేల ఐదు వందల రూపాయలు. చార్ హజార్ పాంచ్ సో రూపాయ కా ప్రైజ్ బతాయి భాయ్ ఇస్కా. ఇది వచ్చి రెండు వేల రూపాయలు అండి. ఆల్రెడీ అన్న అయితే కొన్నా అని చెప్పాడు యూట్యూబ్ అన్న. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నా. నెక్స్ట్ టైం అనేది మంచి వీడియో అయితే మీకు ముందుకు రావడానికి అయితే ప్రయత్నిస్తాను. మీకు ఈ వీడియోలో చెప్పిన రేట్ల ప్రకారమే కాదండి, కొద్ది గొప్ప డిస్కౌంట్ అనేవి ఉంటాయి మార్కెట్లు అనేవి. ఎప్పుడైనా వాళ్ళు చెప్పిన ప్రైజెస్ అనేవి మనం కొనాలనేవి లేదు, కొద్ది గొప్ప డిస్కౌంట్లు అనేవి ఉంటాయి. మీరు డిస్కౌంట్ అనేది మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా మనకి ఇది సంత టైమింగ్ వచ్చి మనకి ఉదయం ఆరు గంటల నుంచి మనకి పది గంటల లోపు అనేది ఈ మార్కెట్ అనేది అయిపోతూ ఉంటుంది. ఎవరైనా కొనుక్కోవాలి అమ్ముకోవాలనుకున్నా కానీ పది గంటల లోపు అనేది వస్తే మీకు మంచి కోళ్ళు దొరికే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మీరు అమ్ముకోవాలనుకుంటే బేరం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే, ఉంటాను. Thank you friends.